ముఖ్య అతిథిగా నవనాథపురం ప్రెస్ క్లబ్ భవనానికి విచ్చేసినటువంటి సీనియర్ సమాజ అభివృద్ధిలో ముందుండేది విలేకరి. విలేకరి రాసినటువంటి
ముఖ్యంగా మనం ఈరోజు ఈ వాతావరణాన్ని సృష్టించుకోవడానికి, పత్రికల్లో నిజాలను నిగ్గు తేల్చడానికి మనం ఒక కంకణ బద్దులుగా పనిచేస్తున్నాం. సమాజంలో ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ వారి సమస్యలను, ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతూ ప్రభుత్వాన్ని ఒక సన్మార్గంలో నడిపించే విధంగా ఒక వంతుగా మన వంతు బాధ్యతగా కృషి చేస్తున్నాం అన్న. మరొక విషయం ఏంటంటే, ఈరోజు ఈ కార్యక్రమానికి పెట్టుకునేది ఏంటంటే, మన పత్రికా సోదరులు వారు రాసిన చిన్నపాటి వార్తలకు పెద్ద పెద్ద సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా అడుగులు వేశాయి. ఈ సందర్భంగా వారిని మనం అభినందించుకోవాలన్న ఒక ఉద్దేశం, సదుద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్న. ఈ కార్యక్రమానికి మన సీనియర్లు జూనియర్లను కాకుండా పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా చిన్న పత్రికలైనా కానీ వారు రాసే శైలిని బట్టి మంచి మంచి ఎన్నో కోట్లలో జరిగే కోట్లలో కబ్జాలను కానీ, అవినీతి అక్రమాలను కానీ బట్టబయలు చేసిన దాఖలాలు ఎన్నో ఉన్నాయన్న. మన నవనాథపురం ప్రెస్ క్లబ్ సభ్యులు నిబద్ధతతో, క్రమశిక్షణతో, ఒక పట్టుదలతో నిష్ణాతులుగా వార్తా సేకరణలో ముందుంటున్నారన్న. వీరు ఎల్లప్పుడూ ఇంట్లో పనున్న పక్కన పెట్టేసి వార్తల కోసం పరిగెత్తి ఎంతో ఒడిదొడుకులు ఎదుర్కొనే పరిస్థితి ఉంది ఈరోజు. వారిని కొంత ప్రోత్సాహకంగా ముందుంచేదన్న ఒక సదుద్దేశంతోనే వారు రాసిన కథనాలను చూసి వారికి ఒక ప్రోత్సాహకంగా మీ నుండి బహుమతులను అందజేసి ఒక ఉత్సాహపరిచేందుకు ఈ కార్యక్రమాన్ని తలపెట్టామన్న.
వాళ్ళ యొక్క ఉన్నటువంటి ఇంట్రెస్ట్ కానీ వాళ్ళు ఇంకా చాకచక్యంతో ఎక్కువ వార్తలు సేకరించాలన్న ఉద్దేశంతో కన్సలేషన్ అలాగే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ పెట్టాం మేడం. సో దాంట్లో మా జ్యూరీ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా కొంతమందిని సెలెక్ట్ చేసిరు, ఫస్ట్, సెకండ్ అండ్ థర్డ్. దాంతోపాటు ఒక కన్సోలేషన్, ఫస్ట్ ప్రైజ్కి ఒక 3000, దాని తర్వాత ఒక 2000, దాని తర్వాత 1000, కన్సోలేషన్ ఒక 1000. ఉడతా భక్తిగా మీకు ఇన్స్పిరేషన్గా మేము అనుకున్నాం. కొంతమంది నేమ్స్ మేము కూడా ఇక్కడ డిస్కస్ చేసినాం. ఇక్కడ మా జడ్జి గారు ఉన్నారు కాబట్టి తను ఎన్నో వందల కేసులు చూస్తుంటే మేడం గారు చూస్తే పిన్న వయస్కురాలాగానే కనపడుతున్నారు. కానీ నాకు తెలిసి ఆమె యొక్క జడ్జిల యొక్క మానసిక స్థైర్యం ఎట్లుంటది, ఒక సమస్యను ఎట్లా విశ్లేషిస్తారు, ఆ న్యాయం ఏ రకంగా తీర్పిస్తారు, ఎదుటి పర్సన్ ఏ రకంగా ఎమోషనల్ గా ఉంటారు, మనం ఏ రకంగా చేయాలనేటువంటి ఆ దేవుడు పైన ఉంటే బ్రహ్మదేవుడు ఇక్కడ కింద జడ్జిల రూపంలో వచ్చిందని నేను అనుకుంటాను. ఎందుకనంటే కంప్లీట్ గా ఆ కేసెస్ ను స్టడీ చేయడం కానీ, వాళ్ళ అనాలిసిస్ కానీ, వాళ్ళు చెప్పే తీరు కానీ, ఆ కేసుని గుర్తుంచుకోవడం కానీ, ఆ సెక్షన్ ని మళ్ళీ క్రాస్ చేయడం కానీ, ఇవన్నీ నాకు కూడా కొంచెం అంత నాలెడ్జ్ ఉంటుంది. ఎందుకంటే చార్టెడ్ అకౌంటెంట్ ప్రొఫెషన్లో నేను కూడా ఉంటాను కాబట్టి లీగల్ సైడ్ చాలా క్లిష్టమైన పనిగా నేను భావిస్తాను. ఎందుకంటే ఒక స్త్రీమూర్తి ఎన్నో బాధ్యతలు చూస్తూ కూడా ఇక్కడ జడ్జిగా బాధ్యతలు నిర్వహించాలంటే ఇది మామూలు విషయం కాదు.
జర్నలిస్ట్ అనే వాళ్ళు ఫ్రంట్ లైన్ వారియర్స్, అది మనందరికీ తెలుసు. తెలంగాణ ఉద్యమంలో ఎంత ముఖ్య పాత్ర వహించారు అనేది మనం చెప్పక్కర్లేదు. న్యాయవాదులు ఎంతగా పోరాటం చేశారో, వాళ్ళు ఏం చేశారు, మీరు వాళ్ళతో ఎంత సపోర్ట్గా ఉండి ముందుకెళ్లారు అనేది మేము అన్నీ చూసాము. సో ఇలాంటి అవకాశం రావడం, ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేయడం అనేది నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా ఎప్పుడు ఇవాళ ఈ సమావేశానికి నన్ను ఇన్వైట్ చేసి నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి ఈ నవనాథపురం ప్రెస్ క్లబ్. సో మొత్తానికి ఫైనల్గా నేను నేర్చుకున్నాను. పొద్దున నేను బెంచ్కి వెళ్ళే ముందర వచ్చారు, బెంచ్కి వెళ్ళేసి అప్పుడే వచ్చాను, మళ్ళీ బెంచ్ పనిలో ఉన్నప్పుడే వచ్చి కలిశారు కాబట్టి పెద్దగా ఇంటరాక్షన్ ఏర్పడలేదు నాకు. తర్వాత కొంచెం ఇన్పుట్స్ వచ్చాయి నాకు. So it is club association అనుకోవచ్చు, విలేకరుల అసోసియేషన్ అనుకోవచ్చు. మీ మంచి చెడులు చూసుకోవడానికి మీలో కొంతమంది ఒక క్లబ్ లాగా ఫామ్ అయిపోయి మీ మంచి చెడులు చూస్తున్నారు. దానికి రాజశేఖర్ లాంటి సార్ వాళ్ళంతా కూడా మీకు చేయూతనిస్తూ ఒక ఎన్జిఓగా ఉంటూ వర్క్ చేస్తున్నారు. కాబట్టి మనందరం కూడా మంచిని ముందుకు తీసుకెళ్తూ, చెడుని ఖండిస్తూ, ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తూ, ఏంటి వాస్తవం అనేది పేపర్లో కానీ ఎక్కడైనా కానీ మనం రాసినప్పుడే మిగతా సొసైటీకి అసలు ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది. సో ఆ దిశగా మీ అందరు ప్రయత్నం చేయాలని నేను కోరుకుంటున్నాను. సో సమాజాన్ని మార్చగలిగే శక్తి కోర్టులు, జడ్జిమెంట్స్ ఒక రకంగా అయితే, పత్రికల ద్వారా, సోషల్ మీడియా ద్వారా, మీలాంటి జర్నలిస్టుల ద్వారా చాలా వరకు చేయగలుగుతాం, సొసైటీని మార్చగలుగుతాం. సో ఒక పత్రికలో రోజు ఒక కాన్స్టిట్యూషన్ గురించో, లేకపోతే ఒక బిఎన్ఎస్ గురించో, బిఎన్ఎస్ఎస్ గురించో, ఒక్క ప్రొవిజన్ గురించి కనుక మీలో ఎవరికైనా లీగల్ నాలెడ్జ్ ఉంటే దాని గురించి ఒక్క చిన్న 4 లైన్లంతా జస్ట్ ఒక కొటేషన్ లాగా మీరు చెప్తూ పోతూ ఉంటే అది చాలా యూస్ఫుల్ అవుతుందండి.
సో ఆ పరంగా మీరందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్లాట్ఫామ్లో నాదొక చిన్న విన్నపం. నేను as a senior civil judge ఆర్మూర్లో మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ చైర్పర్సన్గా కూడా వర్క్ చేస్తాను. ఇది నాది ఇంకొక రోల్ ఉంటుంది. లీగల్ ఎయిడ్ ఇస్తాం అంటే లీగల్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. ఎవరికైతే బీద వాళ్ళు ఉంటారో, ముసలి వాళ్ళు ఉంటారు, ఆడవాళ్ళు, పిల్లలు, వీళ్ళందరికీ కూడా ఉచితంగా న్యాయ సహాయం అందజేస్తాం. అలాగే లోక్ అదాలత్ అనేది ఒకటి నిర్వహిస్తూ చిన్న చిన్న criminal compoundable cases, civil cases, family matters ఇవన్నీ కూడా సెటిల్ చేస్తూ ఉంటాం. ఏ